ఇక్కడ మాట్లాడు పల్నాడు జిల్లాలో విస్తృతమైనటువంటి బందోబస్తు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ప్రతి చోట కూడా ప్రాపర్గా పోలీస్ మెన్ డిప్లాయ్ అయి ఉన్నారు. వెబ్ కాస్టింగ్ కూడా నడుస్తుంది. అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ప్రశాంతంగా వచ్చి వాళ్ళ తాలూకు ఓటుని కాస్ట్ చేసుకుని వెళ్ళిపోమని చెప్తున్నాము.
మన లోగో కొంచెం పైకి అన్న. కొంచెం లౌడ్గా చెప్పండి సార్.
ఏవైతే లైన్స్, ఏవైతే మనం పాటించాల్సినటువంటి ఎన్నికల నిబంధనలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించాలి. 100 మీటర్స్ రెస్ట్రిక్షన్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పాటించి ఉండాలి. అలాగే ఎలక్షన్ నిబంధనల మేరకు ఎవరైతే బూత్లోకి వెళ్ళే అవకాశం, ఎవరైతే ఈ ప్రిమిసెస్లోకి వచ్చే అవకాశం ఉందో వారు మాత్రమే రావాలి తప్పించి మిగతా వారు రావడానికి వీల్లేదు. ప్రజలు కూడా ఏమైనా అవసరం అయితే ఎలక్షన్ ఆఫీసర్స్తో మాట్లాడాలి. అదర్ ఇష్యూస్ ఏమైనా ఉంటే పోలీస్ ఆఫీసర్స్తో మాట్లాడితే వాటిని చట్టపరంగా పరిష్కారం చేయడానికి సహకరిస్తారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.